మన chandrababu నాయుడు గారు ఏది చేసినా జగన్ అన్నకి ప్లస్ పాయింట్ అవుద్ది. ఆయన ఇప్పుడు పింఛన్లు ఆపాడు. పింఛన్లు ఆపితే జగన్మోహన్ రెడ్డి గారికి టెన్ పర్సెంట్ ఓటు శాతం పెరిగింది పేదల్లో. ఇంకా chandrababu నాయుడు ఈ పింఛన్లు కూడా ఇవ్వడరా బాబు, అది గగ్గోలైపోయింది ఆంధ్ర మొత్తం. మరి నడవలేని వాళ్ళు ఉంటారు, వృద్ధాపులు ఉంటారు, అనేక రకాల వాళ్ళు ఈ సచివాలయాలకు వెళ్ళి తీసుకోమంటాడు. ఎక్కడ తీసుకుంటారు నాన్న? ఓపిక గల్లోళ్ళు వెళ్తారు, అందరూ ఎక్కడ వెళ్తారు? టెన్ పర్సెంట్ ఓటు శాతం పెరిగింది. chandrababu నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా మన జగన్మోహన్ రెడ్డికి ప్లస్ పాయింట్ అవుతుంది. అది నాకు వస్తుంది నాన్న, నేను నడుస్తాను నాన్న.
పింఛన్ నీకు వస్తుందా? పోతా రేపటి నుంచి నడుచుకుంటూ పోతావా మరి?
నాకు నడవలేని వాళ్ళు ఉంటారు కదా నాన్న, అది డెబ్బై ఏళ్ళు వాళ్ళు ఉన్నారు, డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం నడుస్తారు నాన్న. మరి ఇది chandrababu నాయుడు గారు ఏది చేసినా జగన్ అన్నకి ప్లస్ పాయింట్ అవుతుంది. అది
అధికారంలోకి వస్తారా మరి వైసీపీ?
వైసీపీ ఏ పింఛన్లు ఇవ్వకుండా పథకాలు ఇస్తానన్నప్పుడే నూట యాభై ఒకటి ఇరవై రెండు వచ్చినాయి. ఇప్పుడు పథకాలన్నీ ఇచ్చాడు. మరి పథకాలన్నీ ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఆత్మ అంతా నిండిపోయింది. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు వస్తాయి. ఎందుకంటే పేదల ఆత్మ అంతా ఆయన ఆత్మలో కలిసిపోయింది. ఆయన ఏదంటే అది జరుగుద్ది. అది విశ్వశక్తి ఉంది ఆయనకి.
లోక్
జగన్మోహన్ రెడ్డి ఒక మనిషి కాదు, ఒక శక్తి. అది
chandrababu గెలుస్తారా లోక్ కుప్పంలో?
chandrababu నాయుడు దేవాంశతో ఆడుకుంటాడు అన్న. లోకేష్ chandrababu నాయుడు గారు దేవాంశతో ఆడుకుంటారు. అది chandrababu నాయుడు గారు లోకేష్ బాబు దేవాంశతో ఆడుకుంటారు. అది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తున్నారు కదా.
పవన్ pawan kalyan pawan kalyan
pawan kalyan గారు సినిమాలో టాప్, రాజకీయాల్లో ఆయన తెలియదు నాన్న, రాజకీయాల్లో అనుభవం లేదు. ఏదో నెలకు పది రోజులు వస్తే రాజకీయం వచ్చేస్తుందా? అది పేదల గుండెల్లోంచి రావాలి రాజకీయం అంటే. పేదల నాడి పట్టుకోవాలి. ఆ పట్టుకున్నోడు జగన్మోహన్ రెడ్డి. అది
వాళ్ళు ఎవరు పట్టుకోరా? లోకేష్ కానీ chandrababu కానీ pawan kalyan కానీ?
వాళ్ళు పట్టుకుంటారు నాన్న, అయిపోయింది నాన్న వాళ్ళ సీను. ఇప్పుడు పథకాలు ఇచ్చే దేవుడు కావాలి, పేదలకి సాయం చేసేవాడు కావాలి.
ఒక్క ఒక్క మాట చెప్పాలంటే chandrababu గురించి ఏం చెప్తావు?
chandrababu నాయుడు గారు దేవాంశ ఆడుకుంటాడు నాన్న. ఆయనకి ఏంటన్నా డెబ్బై ఐదేళ్ళు చక్కగా ఇంట్లో మనవడితో ఆడుకుంటే ఆయనకి బాగుంటుంది ఈ వయసులో.
అలా జగన్ సీ జగనే సీఎం అంటారు.
జగన్మోహన్ రెడ్డి సీఎం కాదు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు వస్తాయి. ఆయన పక్కా సీఎం నాన్న.
రైట్ బాబాయ్. అన్న మీ పేరు?
నా పేరు కుంభారాయ్ వర్మ, గిరిజన నాయకుడిని రాష్ట్రానికి.
నిన్న నుంచి పింఛను రద్దు చేయడం జరిగింది. అంటే పింఛను వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశారు, పింఛను వాళ్ళే వెళ్ళి తెచ్చుకోవాలని. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇది చాలా దారుణమైన పరిస్థితి. అసలు పొద్దున పూట ఐదింటికే మొదలెట్టి వాలంటీర్లు చాలామంది వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, లేని పరిస్థితుల్లో ఉన్నారు, హాస్పిటల్ పేషెంట్లు కూడా ఉన్నారు. అలాంటి విషయంలో వాలంటీర్స్ స్వచ్ఛందంగా వెళ్ళి ఇస్తున్న దాన్ని కేవలం దురుద్దేశంతో ఆపడం చాలా దారుణమైన పరిస్థితి. దీని మూల్యం త్వరలోనే చెల్లించుకుంటే chandrababu నాయుడు గారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. చాలామంది బాధపడుతున్నారు. ఒకటో తారీఖు అంటేనే వీళ్ళకి పెద్ద పండగ. ఈ ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళందరికీ పెద్ద పండగ. ఈ ఒకటో తారీఖు విషయంలోనే వాళ్ళు చాలా కమిట్మెంట్లు ఉన్నాయి. వాళ్ళు అనేక రకాలుగా దాన్ని అవసరాలు వాడుకుంటున్నారు, ఉపయోగించుకున్నారు, ఉపయోగపడుతున్నాయి కూడా. అలాంటి విషయంలోనే చాలా దారుణ పరిస్థితి. రేపు పొద్దున దీనికి మూల్యం చెల్లించుకుని సిద్ధంగా ఉన్నారు.
వెల్లంపల్లి గారు గెలిచే అవకాశం ఉందంటారా సెంట్రల్లో?
నూటికి నూరు శాతం వెల్లంపల్లి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తారు, దాంట్లో ఎలాంటి డౌటే లేదు. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు. ఇక్కడ సాప్ కింద నీరులాగా వాళ్ళు చేసే పనులన్నీ కూడా అందరూ తెలుస్తూనే ఉన్నాయి. వాళ్ళు గమ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రజల తీర్పు రేపొద్దున వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఓటే సిద్ధంగా ఉన్నారు, దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు. ఆయన చేసే పనులు అనేకమైన పనులు చేశారు. ఎలక్షన్ కూడా చాలా ఆగిపోయి ఉన్నాయి. రేపొద్దున మాట అంటే మాట పరంగా నిలబడే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతుంది?
మా జగనన్న గారు పిలుపునిచ్చారు one seventy five not one seventy five అని. దాంట్లో గెలవడానికి సిద్ధంగా అందరూ కూడాను కాన్ఫిడెన్స్గా ఉన్నారు. మ్యాక్సిమం వన్ సెవెంటీ ఫైవ్ గెలవడానికి సిద్ధంగా ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. ప్రజలు కూడా తీర్పు సిద్ధంగానే ఉన్నారు. ఎవరు నమ్ముతారు ఈ మాయ మాటలన్నీ కూడాను? మహా ఇదంతా మాయ కూటమి. చంద్రబాబు నాయుడు చేసే పనులన్నీ మాయ కూటమి. మేము పెట్టిన పథకాలన్నీ కూడాను పేర్లు మార్చి మేము ఇస్తాం ఇస్తామంటే గతంలో ఇచ్చింది లేదు, పెట్టింది లేదు, రాష్ట్రాన్ని బాగు చేసింది లేదు. ఆ రాష్ట్రాన్ని అప్పుల పాల్లో ముంచి వెళ్ళిపోయిన వ్యక్తి ఆయన వ్యక్తి.
అంతే అంతే అంతకుమించి అధికారంలో ఒకసారి అంటున్నారు మరి వాళ్ళు.
ఏంటి అధికారంలో వచ్చేది? అసలు వచ్చేవాళ్ళైతే నిజంగా మాట్లాడేవాళ్ళు కదా. మా జగనన్న గారు ఒకే మాట చెప్తున్నారు, రాష్ట్రంలోని ప్రజలకి ఒకే పిలుపునిచ్చారు, మీకు మేలు జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే లేదన్నారు. ఈయన ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేసి ఆ మాట అనలేకపోతున్నాడు. ఆ అక్కడే తేడా అర్థమైపోతుంది.
రైట్ అన్న, thank you.
Okay.
ఏం పేరు బాబు మీ పేరు?
సుందర్రావు.
ఉన్నారా? ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ ఊర్లో?
చాలా నుంచి ఉంటున్నాం, పుట్టింది కూడా ఏడే.
వచ్చింది. ఎట్లుంది జగన్ అన్న పరిపాలన ఎలా ఉంది, చంద్రబాబు పరిపాలన ఇద్దరు ఇట్లా చూశారు కదా మీరు, ఎంతో మందిని చూశారు కదా, ఎవరు బాగుంది?
బాగానే ఉంది జగన్ పరిపాలన.
పథకాలు వస్తున్నాయి బాగానే అన్ని?
వస్తున్నాయి.
నీకేమేమి వచ్చినాయి?
నాకు నాకు మా పిల్లలకి అమ్మఒడి వస్తుంది, మరి నాకు పెన్షన్ వస్తుంది, మా వాళ్ళకి ఇది కూడా పదహారు వేలు పద్దెనిమిది వేలు అది వస్తుంది. బాగానే ఉంది.
మంచిగా ఉందంటావు. అలా జగన్ వస్తే బాగుంటుందా, చంద్రబాబు వస్తే బాగుంటుందా?
చంద్రబాబు వచ్చి తోక కత్తిస్తాడు. ఆ తోక కత్తిరేయటం మాకు వద్దులయ్యా.
ఎందుకు ఏం చేస్తారు తోక కత్తిరిస్తారంటే?
తోక కత్తిరిస్తానంటే మీరు పెచ్చుగా మాట్లాడితే మీరు తోక కత్తిరిస్తానంటాడు. ఆడు మాట్లాడడానికి వీలు ఉండదు, అది తేడా.
ఇప్పుడు రేపు ఇప్పటి వరకు వాలంటీర్లు ఉండే, మరి రేపటి నుంచి వాలంటీర్లు ఉంటలేరు, మీరే పోయి తెచ్చుకోవాలి పింఛన్, ఎట్లా అనిపిస్తుంది మరి?
బాధ అనిపిస్తుంది. నిమ్మగడ్డ రమేష్ దండం పెట్టి కొబ్బరికాయ కొడదామని ఏడుంటాడు?
<laughs> తెలియదు మాకు కూడా.
మాకు తెలియదు, టీవీలో చూస్తున్నాం. పిటిషన్ పెట్టాడంటగా, ఏ మా డబ్బులు ఇస్తే ఆడు సొమ్మేం పోయింది, ఆడు ఏం ఎత్తుకొచ్చేయడుగా, ఆడు పెట్టిన గవర్నమెంట్ ఇయ్యగా, వాళ్ళిద్దరు కలిసి పిటిషన్ పెట్టారు, ఏడకొచ్చి తెచ్చుకోవాలి మేము. ఏడు మళ్ళీ పడిగాపులు పడాలి, వీళ్ళు అంటారు రేపు అంటారు రేపు రమ్మంటారు, ఈ బొత్తుడు వస్తారు.
అంత ఘోరంగా ఉంటుంది అంత పరిస్థితి. వాలంటీర్లు అయితే బాగుంది, ఇంటికి వచ్చి ఇచ్చిపోతుండే.
వాళ్ళే ఇస్తారు మెదలకుండా పండుకుంటే తాతలు లేవు అని. లే లే మా పని ఉంది నువ్వు పో అని.
ఇక్కడ లోకేష్ లావణ్య ఇద్దరు పోటీ చేస్తారు కదా, టీడీపీ నుంచి ఆమె, ఇక్కడ నుంచి ఇక్కడ వీళ్ళు, మరి ఎవరు గెలిచే అవకాశం ఉంది? లావణ్య తెలుసా ఎప్పుడన్నా మీకు ఐడియా ఉందా?
ఎందుకు లేదు,
ఉమ్.
వాళ్ళు ఇటువరకు వాళ్ళందరూ మంత్రులు చేసిన వాళ్ళు, వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ మామ కానీ వాళ్ళు కానీ అది
ఆ. ఉమ్. తెలుసు, మంచిగా గెలుస్తారా? అవకాశం ఉందా?
గెలిచిద్ది.
బెటర్ అంటావా? రైట్ బాబాయ్, ఓకే కాకా. ఉమ్.
రేపు నుంచి తెలిసిద్ది పింఛన్ల కాడ ఈ కుంటి నా కొడుకులు వ్యవహారం, గుడి నా కొడుకులు వ్యవహారం రేపు నుంచి తెలిసిద్ది.
ఉమ్. ఉమ్.
ఎంతమంది చచ్చిపోతారో ఎంతమంది బతుకుతారు అనేది. ఈ నా కొడుకులకి ఏం తెలుసు? కమ్మగా బండ్లో పోతున్నారు, బండ్లో పోతున్నారు, కమ్మగా అందుతున్నాయి, ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఈ నా కొడుకులకి ఏం తెలుసు? నా కొడకల్లారా, మీ అమ్మల కూకులు నా మడ్డ ఏం చేయడకల్లారా, సిగ్గు లేకుండా నా కొడకల్లారా, సిగ్గు ఉందిరా మీ చర్మం ఉందిరా మీ అమ్మ కళ్ళ నా సుల్లి రోసేసి నా కొడకల్లారా, అమ్మ గాలి పూకులు నా మడ్డ.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
ఈ బాధ ఏందో మాకు తెలుసు రా, నడవలేని వాళ్ళకి నా కొడకల్లారా.
ఉమ్.
మీరే కమ్మగుండి బళ్ళలో పోయి బళ్ళలో అవుతారు, సిగ్గులేని నా కొడకల్లారా. మీ ఇద్దరు సిగ్గు ఉందంటారు, నీ అమ్మ సిగ్గులేని పుగ్గులు నా మడ్డ.
పింఛన్ ఎప్పుడు రేపు ఇస్తారంట మరి రేపు?
రేపు ఏడు మూడో తారీఖు
ఉమ్. ఉమ్. వచ్చి తెచ్చుకుంటావా? నువ్వు పోతావా? నువ్వు పోతావా? ఉమ్.
పోయి తెచ్చుకుంటాడే.
ఏం? ఉమ్.
ఎంత ఎన్ని బాధలు పడాలా, ఎంతసేపు బాధపడాలా? ఇటు వచ్చి ఇంట్లో ఇచ్చేవాడు కాను ఇటు పోయి నాలుగు ఇవాళ రేపు అందుతుంది, మూడో తారీఖు అంతే, ఐదో తారీఖు అంతే తెలియదు. ఎంతమంది ఉంటారు వీళ్ళందరూ పోయి వీళ్ళే పోతారు. మంగళ తెలుగుదేశం వాళ్ళు మంగళెత్తున, మేము ఎప్పుడో లాస్ట్లో పోతాం పింఛన్కి, వాళ్ళే మంగళెత్తున పోయి తెచ్చుకుంటారు.
ఆ.
ఏందబ్బా ఎంత బాధపడుతున్నాం మేము. అప్పుడు లేకుండా పోవాలి, ఇద్దరు రాకుండా పోవాలి. చెప్పుకోమను, నాకు ఏం బాధ లేదు. ఎవడికి చూసి నేను భయపడను. నాకు ఇళ్ళల్లో వాకిలు ఉంది, అన్నీ ఉన్నాయి, ఒకరిని చూసి భయపడను. జగన్మోహన్ రెడ్డి పార్టీయే కావాలి మాకు.
లోకేష్ లోకేష్ గెలుస్తా.
ఛీ, ఎవడు అసలు మంగళగిరి అని చెప్పమనండి, అదేమొద్దు, గెలిచినట్టే.
ఆ.
మందలగిరి అంటాడు.
నువ్వు విన్నావా? నువ్వు విన్నావా?
జగన్ రాకముందే వాళ్ళ నాన్న.
ఆ.
మంగళగిరి అనడం చేత కాదు. ముఖ్యమంత్రి అయితే ఆయన ఎక్కడ ఉంటాడు? హైదరాబాద్లో, చిత్తూరులోనో ఎక్కడో ఉంటాడు. ఇక్కడికి వస్తాడా?
అంతే అంటావు. రైట్.